Power star Pawan Kalyan కు అరుదైన ఘనత దక్కింది. ప్రాచీన జపనీస్ కత్తి సాము కళ కెంజుట్స్ లో ఆయనకు అధికారికంగా ప్రవేశం దక్కింది. అంటే అంతర్జాతీయ గౌరవం పొందారని అర్థం. అంతేకాదు, టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ బిరుదు కూడా అందుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ కు ఒక్క రోజులోనే ఈ అవార్డు గుర్తింపు దక్కలేదు. 30 ఏళ్లకు పైగా ఆయన చేసిన సాధన, పరిశోధన, అంకిత భావానికి గుర్తింపు లభించింది. ప్రముఖ సంస్థ సగోబుడో కన్రీకై నుంచి ఫిఫ్త్ డాన్ పురస్కారం కూడా అందుకున్నారు పవన్. కెంజుట్స్ విద్యలో ఫిఫ్త్ డాన్ అనే అవార్డుతో పాటు ఓ కటానా కూడా జపాన్ సంప్రదాయ దుస్తుల్లో అందుకున్నారు. కటానా అంటే కత్తి. అయితే పవన్ కళ్యాణ్ కు వచ్చిన అవార్డు, కత్తి బిరుదుపై సోషల్ మీడియాలో కొంతమంది కామెడీ కూడా చేశారు. ఆయనకంత ఫిట్నెస్ ఉందా, ఇప్పుడెందుకు ఇచ్చారనే అనుమానం వ్యక్తం చేస్తూ జోకులు కూడా వేసుకున్నారు. తిరుపతి మెట్లను ఎక్కలేక ఆయాసపడ్డారు, ఇప్పుడు ఆయనకెందుకు ఇచ్చారనేది కొంతమంది అనుమానం. అసలు కెంజుట్స్ లో శిక్షణ మాత్రమే కాదు, బిరుదిచ్చిన హైదరాబాద్ లోని పాత బస్తీ స్కూలుకి కూడా గుర్తింపు ఉందా అనేది కొంతమంది అనుమానం. అయితే గోల్డెన్ డ్రాగన్ మార్షల్ ఆర్ట్స్ స్కూల్ కు ఓ చరిత్ర ఉంది. 1980 నుంచి అది పనిచేస్తోంది. ఇక్కడ ఎంతో మంది ప్రముఖులు శిక్షణ పొందారు. పవన్ కళ్యాణ్ 20 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ఇక్కడే జాయిన్ అయ్యాడు. షిహాన్ హుస్సేని నడిపించే ఈ సంస్థకు ప్రధాన శిక్షకుడు డాక్టర్ సిద్దిక్ మహమ్మద్. ఈయనకు మన దేశంలోనే కాదు, చైనా, జపాన్ లో కూడా గుర్తింపు ఉంది. అంటే ఈ సంస్థకు ఎంత గుర్తింపు ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సిద్దిక్ కరాటేలో ముందు పవన్ కు ట్రైనింగ్ ఇచ్చారు. అందులో బ్లాక్ బెల్ట్ కూడా సాధించారు ఆయన. ఆ తర్వాత వేరువేరు యుద్ధ కళల్లో ప్రావీణ్యం పొందారు పవన్. ఆ తర్వాత కెంజుట్స్ లో శిక్షణ తీసుకున్నారు. అంతేకాదు, కటానా యుద్ధ విద్యలో కూడా హరిహర వీరమల్లు, ఓజీ సినిమాల కోసం వారం రోజుల పాటు శిక్షణ పొందారు ఆయన. మరి అసలేంటి ఈ కెంజుట్స్? కరాటే అంటే చేతులు, కాళ్ళు, శరీరంతో, ఇంకా చెప్పాలంటే మనసుతో చేసే పోరాటం, నేర్చుకునే విద్య. షార్ప్ గా ఆలోచించే మనసే శక్తి, కాళ్ళు చేతులే ఆయుధాలు. కెంజుట్స్ అనేది కత్తితో చేసే యుద్ధం. కెమ్ అంటే కత్తి, జుట్సు అంటే విద్య. జపాన్ లో ఇది చాలా పాపులర్. ప్రముఖ హాలీవుడ్ నిపుణుల నుంచి ఆసక్తి ఉన్న వాళ్ళు నేర్చుకుంటారు. పాతకాలంలో కెంజుట్సు వచ్చిన వాళ్లే వీరులు. ఇంకా చెప్పాలంటే జపాన్ లోని ఒకప్పటి రాజులు, డాన్లు ఈ విద్య ద్వారానే పేరు పొందారు. ఆ తర్వాత మాఫియాలోకి వచ్చేవారు. ఈ విద్య కోసం కటానా వాడుతారు, అంటే జపనీస్ ఖడ్గం. కెంజుట్స్ లో మొదట కత్తిని ఎలా వాడాలో 16 రకాల టెక్నిక్స్ ను నేర్పిస్తారు. ముందు కత్తిని తిప్పడం రావాలి. ఆ తర్వాత దాని వేగంతో పాటు వేరువేరు పద్ధతుల్లో శిక్షణ ఇస్తారు. కత్తిని చురుకుగా తిప్పేందుకు స్ట్రైట్ స్వింగింగ్ ఎక్సర్సైజులు నేర్పిస్తారు. ఆ తర్వాత కెసా స్వింగింగ్ అంటే అడ్డంగా కత్తితో నరికినట్లు ప్రాక్టీస్ చేసే కసరత్తు నేర్పిస్తారు. ఆ తర్వాత ప్యారీయింగ్, గొడ్డలతో కట్టెలు కొట్టినట్లుగా నేర్పించే కత్తిస్తాము. తర్వాత చుట్టూ కత్తిని తిప్పే కురుంకారి నుంచి అసలైన సాధన మొదలవుతుంది. ఫ్రీగా కత్తి తిప్పడం అలవాటైన తర్వాత కెంజుట్స్ ట్రైనింగ్ మొదలవుతుంది. ఇది జపాన్ ప్రజల సాంస్కృతిక వారసత్వం అని చెప్పొచ్చు. ఈ కళను జపాన్ లో జపనీయుల కంటే కూడా బయట దేశం వాళ్ళు ఆసక్తికరంగా నేర్చుకుంటున్నారు. సమురాయ్ యోధులు యుద్ధంలో పాల్గొనేందుకు నేర్చుకునేవారు. కటానా కూడా చాలా భిన్నంగా ఉంటుంది, కాస్త వంకరగా ఉంటుంది, నరికేందుకు వీలుగా ఉంటుంది. అయితే శిక్షణలో మొదట బొంగుతో చేసిన వాటితో నేర్పిస్తారు. కత్తి తిప్పడం వచ్చిన తర్వాత కత్తితో ట్రైనింగ్ ఇస్తారు. శిక్షకులను హెడ్ మాస్టర్ అని కూడా అంటారు.
అయితే దీని వలన ఉపయోగం ఏంటి? కత్తి మనం వాడము కదా అనుకోవచ్చు. అయితే ఈ యుద్ధ కళ మనిషికి శక్తినిస్తుంది, శరీరాన్ని చురుకుగా ఉంచుతుంది, మనోనిబ్బరంతో పాటు అవసరమైన సమయంలో తనని తాను కాపాడుకునేందుకు ఉపయోగపడుతుంది. అన్నిటికంటే మనిషిలో ఆత్మవిశ్వాసం, ఏకాగ్రతను పెంచుతుంది. ధైర్యంతో పాటు ప్రశాంతతను కూడా ఇచ్చే అరుదైన జపాన్ యుద్ధ కళ. స్వీయ నియంత్రణతో పాటు క్రమశిక్షణ కూడా పెరుగుతుంది. అయితే నేటి తరం కోసం యుద్ధ కళల్లో కూడా మార్పులు వచ్చాయి. కెంజుట్స్ కు కెండో, ఐడో వంటి మార్షల్ ఆర్ట్స్ ను దీని మాదిరిగానే నేర్చుకుంటున్నారు. జపాన్ లో ఈ ట్రెండ్ ఇప్పుడు నడుస్తోంది. వాస్తవానికి కెంజుట్స్ లో ఏళ్ల తరబడి సాధన చేస్తే కానీ ప్రావీణ్యం రాదు. అయితే పవన్ కళ్యాణ్ చాలా రోజులు కెంజుట్స్ లో సాధన చేశారు. మరి ప్రావీణ్యం వస్తేనే అవార్డు ఇచ్చారా అంటే కాదు. ఆయనకు ఉన్న ఆసక్తితో పాటు కరాటే నుంచి వేరువేరు యుద్ధ కళల గురించి చదివారు. వాటిలో కొన్నింటిని ప్రాక్టీస్ చేశారు. ఇప్పుడు అవార్డు ఇచ్చింది ఆయనకు గౌరవ సూచకంగా, అందుకే కత్తిని కూడా ఇచ్చారు. ఇక ఫిఫ్త్ డాన్ అవార్డు గురించి చాలా మందికి తెలియదు, కానీ పవన్ మీద విమర్శలు చేస్తున్నారు. కటానా వాటం తెలుసు, కరాటేలో బ్లాక్ బెల్ట్ తో పాటు కెంజుట్స్ లో కూడా శిక్షణ తీసుకున్నారు కాబట్టి గౌరవ సూచకంగా ఖడ్గం ఇచ్చారు. జపనీస్ స్టైల్లోనే దాన్ని తన గురువు నుంచి తీసుకున్నారు పవన్ కళ్యాణ్. ఫిఫ్త్ డాన్ అనేది కేవలం ప్రాక్టీస్ లేదా శారీరక దృఢత్వం, ఇతర ఫిట్నెస్ లో ఉన్న వారికే కాదు, తాను నేర్చుకున్న విద్య పట్ల అవగాహన, అనుభవం ఉన్నా కూడా ఇస్తారు. ఆ విద్యలో చూపిన ప్రతిభకు గుర్తింపుగా ఇస్తారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ద్వారా దీనికి ప్రాచుర్యం కల్పించాలి, ఆయన ఆసక్తికి శిక్షణకు గుర్తింపునివ్వాలని ఫిఫ్త్ డాన్ అవార్డును బహుకరించారు. ఇది గౌరవపూర్వకంగా ఇచ్చిందని గుర్తుంచుకోవాలి. ఆయన మీద ఎన్ని విమర్శలు చేసినా మార్షల్ ఆర్ట్స్ విద్యలో పవన్ కున్న ఆసక్తి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. విమర్శలు అంతకంటే చేయాల్సిన అవసరం లేదు. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.